తన సేవకునికి వ్యతిరేకంగా ఎవరు లేచినా, ఎవరు మాట్లాడినా, ఎవరు మాట్లాడారు యాక్చువల్గా అక్కడ? మిర్యాము, అహరోను కదా. వారు అహరోనును దేవుడు ఏర్పాటు చేసుకున్నవాడే. కానీ అహరోనుకి అహరోనును తోడుగా ఇచ్చాడు మోషేకి. మోషేకు వ్యతిరేకమైన ఆలోచన చేశారు, వ్యతిరేకమైన మాటలు మాట్లాడారు అహరోను, మిర్యాము. సొంత అన్న కదా, సొంత బంధువులే. అందరు కలిసి పరిచర్యలో వాడబడుతున్నారు, అందరు కలిసి వెళ్తూ ఉన్నారు. కానీ దేవుని చేత ఏర్పాటు చేయబడిన, దేవుడు ముఖాముఖిగా మాట్లాడుతున్న నమ్మకమైన వాడుగా మోషే ఉన్నాడు కదండి. ఇదే మనకు అర్థం కావాలి. నమ్మకమైన వాడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ఎక్కడున్నాడు? కుడి చేతిలో ఉన్నాడు. ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు, నడిపిస్తున్నాడు. ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళకూడదు, ఏ మార్గంలో వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ముఖాముఖిగా మాట్లాడుతూ నడిపిస్తున్న తన సేవకునికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడిన వారితో మాట్లాడుతున్న మాట దేవుడు, ఎందుకు భయపడలేదు మీరు? నా సేవకునికి వ్యతిరేకంగా మాట్లాడగలరు? అసలు ఎట్లా మాట్లాడుతున్నారు? నేను ఏర్పాటు చేసుకున్నా నా సేవకుణ్ణి, నేను మిమ్మల్ని నడిపించడానికి నాయకునిగా నేను ఎన్నుకున్నా. ఐగుప్తులో నుంచి, బంధకాల నుంచి విడిపించిన వాడను నేనే, విడిపించడానికి మీ ముందు నిలబెట్టిన వాడను నేనే. ఎంత ధైర్యం ఉంటే మీరు నా సేవకునికి వ్యతిరేకంగా మాట్లాడతారు? ఎందుకు భయపడలేరు మీరు నా సేవకునికి మాట్లా వ్యతిరేకంగా మాట్లాడడానికి కదండి. ఎంత అద్భుతమైన మాట. సేవకుని కొరకు ఆయన ఏం చేయడానికి ఇష్టపడుతున్నాడు, ఎంతగా వారిని బలపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. సేవకునికి, దేవుని చేత ఎన్నుకోబడిన సేవకునికి వ్యతిరేకంగా మాట్లాడడానికి భయపడాలి అనేది కదా దేవుని ఉద్దేశం. ఎందుకు ఎలా మాట్లాడగలిగారు? ఎందుకు భయపడలేరు మీరు కదా? ఆలోచన చేసే ప్రయత్నం. అంతగా ఆయన అధికారం ఇవ్వడానికి, అంతగా ఆయన ఘనపరచడానికి, హెచ్చించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు.